హాయ్ అండి అందరికీ. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. చూస్తున్నారు కదండి పిల్లలు వచ్చేసరికి ఎంత క్వాలిటీగా ఉన్నాయో. మనం అందరికీ చెప్పేది అదేనండి, మన వీడియోస్లో ఎప్పుడూ చెప్పేది ఒకటేనండి, పిల్లల క్వాలిటీ విషయంలో అయితే మనం కాంప్రమైజ్ అవ్వండి అని. ఎందుకనంటే క్వాలిటీ కానీ మనం ప్యాకింగ్ కానీ ఎవ్రీథింగ్ అనేది మన వీడియోస్లో ప్రతి ఒక్కటి కూడా మనం పెట్టడం జరుగుతుందండి. అలాగే చూసేవాళ్ళు కొంచెం మన వీడియోస్ని లాస్ట్ వరకు చూడడం వల్ల ఏమవుతుందంటేనండి, మీకు దేనిలో మనం పంపిస్తున్నాము, ఎలా పంపిస్తున్నాము, ప్యాకింగ్ ఎలా ఉంటుంది, అసలు వీళ్ళు ఎలా పంపిస్తారు పిల్లలు అని తెలుసుకోవాలి అనుకుంటే కంపల్సరీ మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి అండి. ఎందుకనంటే మనం ప్యాకింగ్ చేసేదే కానీ, ఎలాంటి పిల్లలు పంపిస్తాం అనేదే కానీ ఎవ్రీథింగ్ మన వీడియోలో అయితే కంపల్సరీ మనం పెట్టడం జరుగుతుందండి. అది ఎవరికి పంపించినా సరేనండి. చూస్తున్నారు కదా. అలాగే చాలామంది మన దగ్గరలో అండి పిల్లలు వచ్చేసరికి మనం ఇక్కడ నూజివీడు అండి, నూజివీడు పోతిరెడ్డిపల్లి అనమాట మనం ఇచ్చింది. అలాగే సార్ వచ్చేసరికి మన దగ్గర ముందే అడ్వాన్స్ చేసుకున్నారండి. అలాగే చాలామందికి నేను చెప్పేది ఏంటంటేనండి, చాలామంది ఫోన్ చేసి సార్ మాకు 5 అంగుళాలు ఉన్నాయా, 6 అంగుళాలు ఉన్నాయా అని అడుగుతున్నారండి. మీరు ఎప్పుడైనా సరే అడ్వాన్స్ చేసుకోవడం వల్ల మీకు ఏంటంటేనండి, మీరు ఏ సైజు కావాలనుకుంటున్నారో ఆ సైజు పిల్లలు అనేది మీరు వేయొచ్చు అనమాట. ఎందుకనంటే మా దగ్గర ప్రజెంట్ అవైలబుల్ సైజు ఉన్నాయి తీసుకోండి సార్, పర్లేదు సార్ అని చెప్పని చాలామంది అంటారు. నేనే కాకపోయినా సరే సార్. దానివల్ల మీకు ఏమవుతుందంటే కల్చర్ చేసేటప్పుడు ఫస్ట్ టైం చేసేవాళ్ళే కానీ ఎవరన్నా కానీ కొంచెం భయపడుతున్నారనమాట. స్మాల్ సైజ్ అయితే మా దగ్గర మళ్ళీ ఎలా ఉంటాయోనండి అని. మీకైతే మా దగ్గర నుంచి ఒకటే అండి గ్యారంటీ, కంపల్సరీ అడ్వాన్స్ వేసిన తర్వాత మీరు ఏదన్నా ఒక రోజు మంచి రోజు పెట్టుకుని మనకి పలానా టయానికి కావాలి అని అంటే ఆ టయానికి మనం ఎప్పుడనేది మేము అందజేసే టైం కూడా మేము చెప్తామండి. మీకు ఒక రోజు అటైనా ఇటైనా కంపల్సరీ సైజు వచ్చిన తర్వాతే మనం ఇవ్వడం జరుగుద్ది అనమాట. అలాగే మీరు ముందే అడ్వాన్స్ చేసుకుంటే మీకు అనేది చాలా బెటర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా క్వాలిటీ విషయంలో కూడా ప్యాకింగ్ కానీ ఏదైనా సరే. అలాగే మనకి దగ్గరలో అంటే మన దగ్గరలో ఉన్న వాళ్ళే కానీ ఎవరైనా సరే మన ఫామ్కి వచ్చి తీసుకునే వాళ్ళకైతే మనం 100 పిల్లలైనా 50 పిల్లలైనా కంపల్సరీ ఇస్తామండి. అలాగే చాలామంది చాలాలో పామ్ పాండ్స్ తీసుకుంటారండి, అంటే వాటర్ స్టోరేజ్ కోసం అని. వాటిల్లో కూడా వీటిని పెంచుకోవచ్చు అనమాట. ఎందుకంటే తెలంగాణ సైడ్ మేము పంపించేవాళ్ళు కానీ మా దగ్గర తీసుకునే వాళ్ళు కానీ ఎక్కువ శాతం వాళ్ళే ఉంటారనమాట. మీరు ఎవరన్నా అలా చేయాలనుకున్న వాళ్ళు కూడా మీకు చెరువుల్లో ఏదన్నా చిన్న చిన్న కుంటలు ఉండి వాటిల్లో వేయాలనుకునే వాళ్ళు కానీ, అదే తెల్ల చేపలు పెంచేవాళ్ళు కూడా ఒక 1000 2000 పిల్లలు తీసుకుని వీటిని వేసుకోవచ్చండి. ఎందుకని అంటే వీటికి అనేది మీకు ఆల్రెడీ బయట మార్కెట్లో మీరు నూజివీడే కానీ జంక్షనే కానీ, అంటే నేను దగ్గరలో వాళ్ళకి చెప్తున్నానండి, మా లొకేషన్లో వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా సరే బయటికి వెళ్ళి కొరమేన్లు కొనేటప్పుడు ఎంత కాస్ట్ పడుతుందో చూస్తున్నారు కదండి. అలాగే మనం పంపించేటప్పుడు కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి, అంటే వాళ్ళకున్న అవసరతను బట్టి ఫీడ్ బ్యాగ్సే కానీ, అంటే దానా బ్యాగులే కానీ, దానికి కావాల్సిన మందులే కానీ, మెడిసినే కానీ, అలా ఏదైనా సరే మనం పంపించడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి. సో అలాగే ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.